హలో మామస్, మహేష్ బాబు కోసం ముగ్గురు స్టార్ డైరెక్టర్స్ వెయిటింగ్. ఎవరెవరంటే టాలీవుడ్లో అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్టుల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన సినిమా మహేష్ బాబు ఎస్ఎస్ రాజమౌళి సినిమా. ఈ సినిమా SSMB 29 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. భారీ యాక్షన్ అడ్వెంచర్ చిత్రంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం మహేష్ బాబు అభిమానులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న సినీ లవర్స్ ఎదురు చూస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. SSMB 29 working టైటిల్తో ఈ సినిమాని ప్రారంభించారు రాజమౌళి. ఈసారి రాజమౌళి ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తారన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. ఇది ఇలా ఉంటే ఈ చిత్రాన్ని రాజమౌళి అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. అమెజాన్ అడవుల్లో నేపథ్యంలో అడ్వెంచరస్ కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కించనున్నట్లు రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలోనే ప్రకటించారు. ఇలా ఎన్నో భారీ అంచనాల నడుమ ఈ చిత్రం షూటింగ్ జరుగుతుంది. మహేష్ బాబు రాజమౌళి సినిమాల్లో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుంది. ఇప్పటికే ప్రియాంక షూటింగ్లోనూ జాయిన్ అయింది. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు డిఫరెంట్ లుక్లో కనిపించనున్నాడు. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో మరికొంతమంది స్టార్ నటీనటులు నటిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా తర్వాత మహేష్ బాబు కోసం ముగ్గురు దర్శకులు రెడీ అవుతున్నారని తెలుస్తుంది. రాజమౌళి సినిమా తర్వాత మహేష్ బాబుతో సినిమా చేయడానికి బుచ్చిబాబు రెడీ అవుతున్నారని తెలుస్తుంది. బుచ్చిబాబు ప్రస్తుతం రామ్ చరణ్తో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా తర్వాత మహేష్తో సినిమా చేయనున్నారని టాక్. అలాగే సందీప్ రెడ్డి వంగ కూడా మహేష్తో సినిమా చేయాలని చూస్తున్నారు. యానిమల్ సినిమా కథను ముందుగా మహేష్ కోసం అనుకున్నాడు వంగ. కానీ అది రణ్బీర్కు వెళ్ళింది. ఇప్పుడు ప్రభాస్ స్పిరిట్ ప్రాజెక్ట్ అయిన తర్వాత మహేష్ సినిమా పనిలో పడనున్నాడు సందీప్. వీరితో పాటు నాగ్ అశ్విన్ కూడా మహేష్తో సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడని ఇన్సైడ్ టాక్ వినిపిస్తుంది. కల్కి 2 తర్వాత నాగ్ అశ్విన్ మహేష్తో సినిమా చేసే ఛాన్స్ ఉందని అంటున్నారు.